ఊరి పక్కనే ఇది ఊరు. ఈ కింద రిజర్వాయర్ ఉంటుంది. దీనికి రిజర్వాయర్ వాటరే వాడతారు. ఇంకా ఇది రిజర్వాయర్ పైప్ లైన్. ఇది అంటే రైతులు తీసుకున్నారంట ఇక్కడికి. ఇది 20 గుంటలు. ఇది 20 గుంటలు అమ్మకానికి ఉంది. ఇందులోకి ఇదే దారి. ఇక్కడ నుంచి స్టార్ట్ ఇట్లా ఆ పోల్ వరకు, మళ్ళీ అక్కడి నుంచి అట్లా స్ట్రేట్, మళ్ళీ అట్లా అంటే స్క్వేర్ షేప్లోనే ఉంటుంది ల్యాండ్. క్లియర్ టైటిల్ ఇది, ప్యూర్ రెడ్ సాయిల్. మంచిగా రిజర్వాయర్ దగ్గర హైట్లో ఉంటుంది. ఇది ఇట్లా కిందికి రైతులకు పోవడానికి మళ్ళీ దారి. ఇది దారి. ఇది విలేజ్ పక్కనే, మండల్ టౌన్ నుంచి 9 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. దీని చుట్టూ పొలాలే. ఇక్కడ మొత్తం అందరు రిజర్వాయర్ వాటర్ వాడతారు. రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ వేసుకున్నారు ఇక్కడికి. బాగుంది ల్యాండ్, ఒకటే లెవెల్ ఉంది. దీని కిందనే రిజర్వాయర్.